హాయ్ అండి, నమస్తే. Welcome to junnu vlogs. ఈరోజు వీడియోలో జున్ను పాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. జున్ను పాలు ఒక లీటర్ తీసుకున్నాను. కొన్ని మిరియాలు, యాలుకలు పొడి చేసుకొని పెట్టుకోవాలి. రుచికి సరిపడ బెల్లం. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్న తర్వాత పాలలో వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇక్కడ ఏం జరిగిందంటే మా ఆయన మిరియాల పొడి వేయనివ్వలేదండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు పాతకాలంలో ఇలా చేస్తారు కదా, ఇలా తిందాం చాలా బాగుంటుంది. అర లీటర్ పాలైతే పక్కన ఉంచుకున్నాను, అర లీటర్ పాలైతే కలుపుకున్నామండి. అయితే మా ఆయన పాతకాలంలో అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో ఆ విధంగా అయితే చేసి తిందామని చెప్పారు. ఇక్కడ నేను కాదండి జున్ను పాలు ప్రిపేర్ చేసింది, మా ఆయన గారు చేశారు. చూడండి, గంటె పట్టుకొని ఒకటే తిప్పుతూ ఒకటే తిప్పుతూ తిప్పి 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 ఆ జున్ను పాలునైతే మొత్తం ముక్కలు ముక్కలు చేసేసిండండి. పాతకాలంలో అయితే అమ్మ వాళ్ళు ఇలాగే బాగా తిప్పుతూ ఉంటారు పాలని, అందుకే ఇట్లా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పారండి. అందుకే నేను సరేలే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఇంకో అర లీటర్ నేను తర్వాత చేసుకుంటానులే అనేసి ఆయన ఇష్టానికి వదిలేసానండి. ఇలా తయారైందండి లాస్ట్కి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి, పర్లేదు తినొచ్చు, చాలా బాగుంది. కాకపోతే మనకు కేకు లాగా రెడీ అవ్వలేదు, ఇలా పలకలు పలకలు చిన్న చిన్న ముక్కల్లాగా వచ్చింది. అయినా కూడా టేస్ట్ సూపర్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. గరిట తిప్పి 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 మొత్తానికి అయితే జున్ను పాలు అయితే రెడీ చేశారండి. తిని చూశాను, చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే హాఫ్ లీటర్ అయితే పాలు ఉంచుకున్నాను కదా, జున్ను పాలు చేసే విధానం ఇది కాదు బాబు, నేను చేస్తాను చూడు అనేసి మళ్ళీ నేనైతే హాఫ్ లీటర్ పాలని మళ్ళీ జున్ను పాలు అయితే రెడీ చేశానండి. కేకు లాగైతే వచ్చింది, చాలా బాగుంది. ముందుగా నేను మిరియాలు యాలకుల పౌడర్ ఉంది కదా అది కలిపాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా?